Doctor Jayadheer, Andhra Pradesh ప్రభుత్వ వైద్యుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు వల్లభనేని వంశీకి అనారోగ్యం వచ్చినప్పుడు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చిన సందర్భంగా అక్కడున్న వైద్యులు తక్షణమే స్పందించి ఆయనకి అవసరమైన అన్ని రకాల చికిత్సలు కూడా చేయడం జరిగింది. ఈ విషయంలో పేర్ని నానికి ఏదన్నా ఇబ్బందులున్నా లేదనుకుంటే అనుమానాలున్నా ఈ కన్సర్న్డ్ అధికారుల్ని, ఉన్నతాధికారుల్ని ఖచ్చితంగా సంప్రదించి ఆయన అనుమానాలు అన్నీ కూడా నివృత్తి చేసుకోవచ్చు. అలా కాకుండా బహిరంగంగా ఒక ప్రెస్ మీట్లా పెట్టి ఒక ఉన్నతాధికారిని, ఒక అడిషనల్ డైరెక్టర్ హోదాలో ఉన్న సూపరింటెండెంట్ని అత్యంత నీచంగా మీరు మాట్లాడిన మాటలు మా ఏపీజీడీఏ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వ్యాఖ్యల్ని పేర్ని నాని నువ్వు తక్షణమే వెనక్కి తీసుకో, లేదనుకుంటే చట్టపరమైన చర్యలు తీవ్రమే, తక్షణమే నీ మీద మా ఏపీజీడీఏ నుంచి చర్యలు ప్రారంభిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, రేపొద్దున్న మీరు మాట్లాడిన అన్ని విషయాల మీద సవివరంగా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. Thank you.